సినిమా అయితే బాగుంది. చందు చందు గారి డైరెక్షన్ బాగుంది. నాగ చైతన్య గారి యాక్టింగ్ బాగుంది. మన సాయి పల్లవి గారి యాక్టింగ్ న్యాచురల్గా మొత్తం క్యారెక్టర్లు విలీనమైపోయింది. సినిమా అయితే ఓవరాల్గా ఫస్ట్ హాఫ్ కంటే సెకండ్ హాఫ్ బాగా నచ్చింది.
సాయి పల్లవి గారు డామినేషన్ చేశారట నాగ చైతన్య.
లేదు లేదు లేదు, ఇద్దరు యాక్టింగ్ సూపర్. డామినేషన్ అనేది ఎక్కడ కనిపించదు. మేము మొత్తం ఏడిపించేస్తేనే ఏడ్చుకుంటేనే యాక్టింగ్ ఇరగదీసేసిన.
అంటే ఇది లవ్ స్టోరీ అనొచ్చా, దేశభక్తి గురించి తీసినారు?
రెండే ఉన్నాయి భయ. విలేజ్ బ్యాక్ లవ్ స్టోరీ, దేశభక్తిని కల్పించి తీసిరు తండేలు. సూపర్.
అక్కడక్కడ లాగ్ అనిపిస్తుంది అంట కదా నిజంగా?
నాకెక్కడ అనిపించలేదు భయ, నాకైతే నాకైతే అనిపించలేదు. ఓవరాల్గా సినిమా నాకు కొంచెం ఏడిపించింది. నాకు ఖర్చు పెట్టుకొని ఏడ్చిన, రియల్గా ఏడ్చిన, అబద్ధం చెప్పట్లేదు. పొద్దున్నే ఏడ్చిన సినిమా మాత్రం లవ్ స్టోరీ అంటే ఆ సెంటిమెంట్ సీన్ ఆటోమేటిక్గా మనకి ఏడుపు వచ్చేస్తుంది. బాగున్నాయి.
ఫ్లాగ్ గురించి బాగా తీశారని కూడా చెప్తాను. ఫ్లాగ్ గురించి, జెండా గురించి.
జెండా గురించి గర్వంగా చెప్పుకోవచ్చు మనం. జెండా ఆగస్టు ఫిఫ్టీన్త్ రోజు ఆ సైకోనా కొడుకులు పాకిస్తాన్ జైల్లో రెచ్చగొడితే మనోడు ఆగస్టు ఫిఫ్టీన్త్ రోజు ఆ జైల్లో జెండా ఎగరేసి సైలెంట్ కొడుతాడు భయ. హైలైట్ సీన్
మొత్తానికి అక్కడ ఏదైతే మత్స్యకారులకు పాకిస్తాన్ వాళ్ళకి మిస్గైడెన్స్ అట్లా బాగాలేదని.
అవుతుంది అవుతుంది అంటే వాళ్ళు మనోళ్ళు గమ్మ కామగానే ఉంటారు. వాళ్ళు ఇక పాకిస్తాన్ అంటేనే ముందుగానే రెచ్చ రెచ్చగొట్టిన కొడుకులు, వాళ్ళు రెచ్చగొడుతుంటారు రెచ్చగొడుతుంటారు. కరాచీలో చాలా గొడవలు అవుతుంటాయి. వాళ్ళు బయటకు వస్తారు, మళ్ళా పారిపోతారు అనుకుంటే జైలుకు వస్తారు. సినిమా బాగుంటుంది.
ఫిబ్రవరి మంత్ లవర్స్ కలిసి చూడొచ్చే సినిమా అనుకోవచ్చా ఈ మంత్ లో?
సినిమా అందరు లవర్స్ కలిసి చూడాల్సిన సినిమా.
ఎంజాయ్ చేయాల్సిన
ఎంజాయ్ చేస్తారు పక్కా. ఒకరంటే ఒకరు అర్థం చేసుకుంటారు, ఒకరి కోసం ఒకరు ఆగుతారు ఎన్ని కష్టాలు వచ్చినా. లవర్స్ బాగుంది.
బుజ్జమ్మ సాంగ్ ఫీమేల్ వర్షన్ ఎలా ఉంది?
బుజ్జమ్మ ఎప్పుడు బుజ్జమ్మ అనే పిలుస్తాడు. బుజ్జమ్మ కాస్త నవ్వే. సినిమా మాత్రం డొల్ల కొట్టేసిండు అనుకో.
మాకు ఇంకోసారి డైలాగ్.
సినిమా మాత్రం డొల్ల కొట్టేసిండు. బుజ్జమ్మ కాస్త నవ్వే.
Thank you.
Super hit.